వెట్రివేలు మురుగనక్ అరోహ. ఇవాళ దబ్బాకు చారు దాని గురించి చెబుతున్నా. ఆ దబ్బాకు చారు ఏమిటండో అంటారు. మామూలు దబ్బాకు చారే ఏ ఎందుకు చేసుకోకూడదు, బ్రహ్మాండంగా ఉంటుంది. దబ్బకాయ మనం పులిహోర చేసుకుంటాం, పచ్చడి చేసుకుంటాం, ఊరగాయ పెట్టుకుంటాం. దబ్బాకు మజ్జిగ కూడా చెప్పాను గతంలో. అది తాగారు, మీరు కూడా దబ్బ పండులో తయారయ్యారు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి దబ్బాకు చారు తాగితే దిష్టి దగ్గర బయటకు వెళ్తే ఎత్తుకుపోతారు మనల్ని. వీళ్ళేమిటి ఇంత దబ్బ పండులో తయారయ్యారు, ఈ రంగు ఏమిటి, ఈ కాంతి ఏమిటి, అయ్య బాబోయ్ ఏమిటి ఇలాగ మెలమెల మెలమెల మెరిసిపోతున్నారని చెప్పి మనల్ని తీసుకువెళ్ళిపోతారు అనమాట. అంత బ్రహ్మాండంగానే ఉంటుంది, అంత రూపం వచ్చేస్తుంది అనమాట. అయితే ఏం చేస్తారు, మామూలుగా చారు పెట్టుకుంటాం కదా, టమాటా చారు, మిరియాల చారు, అల్లం చారు, మరొకటి మరొకటి పెట్టుకుంటామా? చింతపండు చారు ఎట్టండి. చారు ఎట్టడం తెలుసు కదా. పోపడేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగు పెసర అయిందా కదా. చింతపండు నీళ్ళు పోసేసి ఓ నీడ చుక్క వేసేసి, మీరు కావాలంటే బెల్లం వేసుకుని, నేనైతే బెల్లం వేసుకుని బాబు నాకు చిరాకు వచ్చేస్తుంది, తీపి తినలేను వంటకాల్లో. మీరు వేసుకుంటే వేసుకుని పసుపు పడేసేయండి, ఉప్పు పడేసారా, రెండు పచ్చిమిరపకాయలు అందులో వేసేసి చారు మరుగుతూ ఉంటుంది కదా. మరుగుతూ ఉన్న తర్వాత పొయ్యి కట్టేయండి. ఈ చారు గోరువెచ్చగా అయిపోతుంది చూశారు. ఆ గోరువెచ్చగా అయినప్పుడు ఏం చేస్తారంటే రెండు దబ్బాకులు తీసుకుని శుభ్రంగా మట్టి లేకుండా కడిగేసిన తర్వాత ఇలా బాగా నలిపేసి ఆ చారులో పడేసి మూతెట్టేయండి. అరగంట సేపు చారు మొహం చూడకండి. ఆ తర్వాత ఆ చారు తాగితే ఉంటుందండి, అయ్య బాబాయ్ బ్రహ్మాండంగా. వేడి వేడి దాంట్లో చారు వేసే, వేడి వేడి దాంట్లో దబ్బాకు వేసేస్తారంటే చేదు వస్తుంది. చేదు వచ్చింది అంటే నన్ను అడిగితే నేనేమీ చేయలేను మరి. అందుకని వేడి వేడి దాని మీద వేయకండి. చారు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆకు నలిపి వేసుకుంటే కమ్మగా బ్రహ్మాండంగా ఉంటుంది, చక్కగా పులుపు తగిలి ఎంత సువాసన వెదజల్లిపోతుందో చెప్పలేను. అదే మజ్జిగలో వేస్తే దబ్బాకులు నలిపేసి 4 రోజుల పాటు మజ్జిగలో ఉంచి గడగడ తాగేశారండి మజ్జిగ ఎంత చల్లగా ఉంటుందో చెప్పలేను, ఎంత రుచికరంగా ఉంటుందో చెప్పలేను. మజ్జిగ పులుసులో వేసుకోవచ్చు, మజ్జిగ చారులో వేసుకోవచ్చు, ఎంత మజ్జిగలో వేసుకోవచ్చు. నిజంగా దిష్టి తగులుతుందండి. చెబుతున్నాం కదా, బయటకు వెళ్తే చీకట్లో పెడితే కాంతి వచ్చేస్తాం అనమాట. అయ్య బాబు ఏమిటి ఈ చీకట్లో ఈ కాంతి ఏమిటి, అయ్య బాబు ఈ రంగు ఏమిటి, ఈ కాంతి ఏమిటి, ఎక్కడి నుంచి వస్తుంది ఈ కాంతి అని చెప్పి చీకట్లో బయటకు వచ్చి చూస్తే మనం అంత కాంతి వచ్చేస్తాం దబ్బపండు. అందుకే అంటారు కదా దబ్బపండులో ఉన్నాడు, దబ్బపండులో ఉన్నారని చెప్పి అనరు, అవునా? అది మీరు కూడా అలా దబ్బపండులో తయారైపోయి దిష్టి తగిలేసేసి బయటకు వెళ్తే ఎత్తిపోతారు కూడా మనల్ని. అయ్య బాబాయ్ రండి రండి, ఈ రంగు ఏమిటి, ఇంత ఛాయ ఏమిటి, ఇంత అందంగా ఉన్నారు ఏమిటి అని చెప్పి మనల్ని చూసి దిష్టి చచ్చి వాళ్ళ దగ్గర తప్పించుకుని తిరిగి మన ఇంటికి రావడానికి గగనం అయిపోతుంది. ఇది యథార్థం, మీకు కొట్టింది నాకు నిజం. ఇదిగో ఫ్యాన్ సాక్షి చేసుకోండి పట్టు దబ్బాకు చారు, మీరే చెబుతారు నాకు.